సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ సిక్స్ జేవిఆర్.
నమస్తే, welcome to Suman T V news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ఒక్కొక్క పార్టీ అన్ని లిస్టులు విడుదల చేస్తున్నటువంటి సందర్భంలో తాజాగా అంటే ఈ పొత్తులో భాగంగా ఉన్నటువంటి పార్టీలు Janasena కూడా ఇంకో లిస్టు విడుదల చేసింది. ఇంకొక ముగ్గురు తప్ప ఆల్మోస్ట్ అందరు అభ్యర్థులను కూడా ప్రకటించింది. ఈ నేపథ్యంలో కొన్ని నియోజకవర్గాలలో కొంత రెబల్స్ బెడద ఎక్కువ అవుతున్నట్టుగా కనపడుతుంది. అక్కడ Janasena ఎలాంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తుంది? ఈ రెబల్స్ వల్ల జనసేనకి ఏమైనా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉన్నాయా? దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. మనతో పాటు Suman T V news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే. సో తాజాగా ప్రకటించిన లిస్టు తర్వాత కొంత గందరగోళమైనటువంటి పరిస్థితి ఏమైనా Janasena ఏర్పడిందా?
నమస్తే.
వచ్చేటువంటి వ్యతిరేకతని ఎలా ఎదుర్కోబోతుంది Janasena?
అంటే ఒకటి, జనసేనలో కొత్తగా వ్యతిరేకత అనేదాని అనేది ఇప్పుడు మనం చూస్తానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆల్రెడీ Pawan Kalyan రెండు నెలల నుంచి చెప్తా ఉన్నారు. ఆయన సీట్ల విషయంలో కూడా ఒక క్లారిటీ ఇచ్చారు. ఇరవై నాలుగు సీట్ల నుంచి ఇరవై ఒకటికి తగ్గిన తర్వాత కూడా ఒక స్పష్టత ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. ఆ సమయంలోనే సగం మంది అంటే ఎక్కడైతే ఆశావహులు ఉన్నారో, ఇక్కడ మనం మళ్ళీ పోటీ చేస్తామని ఆశతో ఉన్నారో వాళ్ళందరూ కూడా పొత్తు అనేసరికి కొన్ని సీట్లు తగ్గిపోతాయి అనేటువంటి ఆందోళన ఖచ్చితంగా ఉంటుంది. యాభై సీట్లు అరవై సీట్లు అని చెప్పని లెక్కలేసుకున్న వాళ్ళందరూ కూడా ముప్పై సీట్లు మ్యాక్సిమం అనుకున్నారు. సో అనూహ్యంగా బీజేపీని తీసుకొచ్చేటువంటి క్రమంలో కొన్ని సీట్లు కోత పెట్టడం, దానివల్ల Janasena నష్టం పాలవడం అనేది క్లియర్గా కనిపిస్తుంది. సో ఇప్పుడు ఏంటంటే దాదాపు జాబితా మొత్తం కూడా ఒకటిగా కన్సాలిడేట్ చేసి రిలీజ్ చేశారు. ఒక మూడు సీట్లకు సంబంధించి మూడు కూడా అనౌన్స్మెంట్ చేసేసింది. దర్శి సీటు లెక్క ఏంటంటే సిద్ధారాఘవరావు పార్టీలోకి వస్తే ఆయనకి ఇచ్చే అవకాశం ఉందనేటువంటి ఒక చర్చ నడుస్తుంది. సో ఈ నేపథ్యంలో గిద్దలూరు నుంచి ఆయన తిరుగుబాటు అభ్యర్థి, గిద్దలూరు తెలుగుదేశం పార్టీ కూడా అశోక్ రెడ్డికి సీట్ అనౌన్స్ చేసేసింది. సో అక్కడి నుంచి తిరుగుబాటు అభ్యర్థిగా బరిలో దిగుతారు అనేటువంటి చర్చ నడుస్తుంది. ఆల్రెడీ కొన్ని చోట్ల అనంతపురం అర్బన్ లాంటి చోట్ల వర్క్ చేసినటువంటి నాయకులు కానీ, కిరణ్ కుమార్ కిరణ్ రాయల్ లాంటి వాళ్ళు తిరుపతిలో అసంతృప్తితో ఉన్నటువంటి వీళ్ళందరినీ కూడా బుజ్జగించే ప్రయత్నాలు జరుగుతాయి. తిరుపతి లీడర్స్ అందరినీ పిలిచి నాగబాబు మాట్లాడారు, కొంత సర్దుబాటు చేసేటువంటి ప్రయత్నం చేశారు. సో ఇవి జరిగిన తర్వాత కూడా ఒక రెండు మూడు చోట్ల ఎలాంటి అసంతృప్తి అసహనం వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇంకా ముగ్గురు పేర్లు అనౌన్స్ చేయాలి, ఇంకా యాభై రోజుల సమయం ఉంది. సో ఎంతవరకు వీళ్ళు తిరుగుబాటుగా వ్యవహరిస్తారు, ఎంతవరకు వీళ్ళని చల్లబరచగలుగుతారు అనేది కూడా మనం వేచి చూడాల్సినటువంటి అంశంగా కనిపిస్తుంది.
ఇప్పుడు మిగిలిన మూడు స్థానాల్లో కూడా ఎందుకు ఇంకా హోల్డ్లో పెట్టేటువంటి అవకాశం ఉంది? అక్కడేమన్నా ఎక్కువ పోటీ ఏమైనా కనిపిస్తుందా Janasena నుంచి, లేదంటే కూటమిలో ఇంకా కంక్లూజన్కి రాలేదా సీట్లు?
ఒక్కటే అక్కడ చిన్న సర్దుబాటు ఏదైనా అవసరం అయితే చూడాల్సినటువంటి అనివార్యత. ఎందుకంటే బీజేపీకి సీట్లు కేటాయింపు విషయంలో ఉన్నటువంటి సమస్యల్ని Janasena పార్టీ బాధ్యతగా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఎందుకంటే కూటమికి సంబంధించిన రాయబారం అంతా నిలిపింది Pawan Kalyan గారే కాబట్టి ఆ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి వస్తుంది. అందుకోసమే కొంత సమయం తీసుకోండి. ఇప్పుడు అవనిగడ్డ సీటు ఉంది, అవనిగడ్డకు సంబంధించి క్యాండిడేట్ ఎవరనే దాని మీద అక్కడ ఇన్ఛార్జి బండిరెడ్డి రామకృష్ణ ఉన్నారు. ఆయన తర్వాత జనసేనలో కూడా ఇంకొక ఇద్దరు ఆశావహులు ఉన్నారు. ఒక ఎన్ఆర్ఐ ఆల్రెడీ ప్రయత్నాలు చేస్తున్నారనేటువంటి చర్చ నడుస్తుంది. అసలు వీళ్ళెవరూ కాకుండా వంగవీటి రాధా జనసేనలోకి వస్తారు, ఆయన అక్కడి నుంచి బరిలోకి దిగుతారనేటువంటి చర్చ ఒకటి నడుస్తుంది. Janasena నాయకులను కూడా ఆయన కలిశాడు. ఎందుకంటే బాలశౌరి ఎంపీగా కంటెస్ట్ చేస్తున్నారు, అక్కడ కనుక ఈయన రాధా పోటీ చేస్తే కనుక కాపు సామాజిక ఓటర్ల అన్నీ కూడా ఓట్లన్నీ కూడా పూల్ చేయడానికి ఒక అవకాశం ఏర్పడుతుందని బాలశౌరి కూడా ఆశిస్తున్నారు. ఎందుకంటే అవతల గుడివాడ నియోజకవర్గం, గన్నవరం నియోజకవర్గం, మన మన జోగి రమేష్ పోటీ చేస్తున్నటువంటి నియోజకవర్గం, అటు పెడన కావచ్చు, పెడన నుంచి ఆయన బదలాయింపై ఇప్పుడు పెనమలూరు కోసం, ఇవన్నీ కూడా మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి సీట్లు. సో అక్కడ ఆపరేషన్ అనేది చాలా బలంగా నడుస్తుంది. పేర్ని నాని ఆధ్వర్యంలో వీళ్ళకి ఇచ్చినటువంటి డైరెక్షన్స్ నేపథ్యంలో వైసీపీ పట్టు నిలుపుకునేటువంటి ప్రయత్నం చేస్తుంది. పైగా వైసీపీ నుంచి బయటకు వచ్చినటువంటి ఎంపీ కాబట్టి అతను ఎలా అయినా ఓడించాలనేటువంటి వ్యూహం ఖచ్చితంగా ఉంటుంది. దీన్ని కౌంటర్ చేయడం కోసం రాధా వస్తే బాగుంటుంది అనేటువంటి ఒక ప్రతిపాదన చేశారు. బండ్రెడ్డి రామకృష్ణకి అవకాశం ఇచ్చినా కానీ ఆ నియోజకవర్గానికి మాత్రమే పరిమితం అయ్యేటువంటి నాయకుడు ఆయన. రాధా వస్తే ఏంటంటే ఒక మూడు నాలుగు నియోజకవర్గాల్లో ఆ ఇన్ఫ్లుయెన్స్ కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. రాధా విజయవాడ సెంట్రల్ సీట్ ఆశించారు, కానీ అక్కడ గతంలో పోటీ చేసిన బోండా ఉమాకి ఫస్ట్ లిస్టులోనే ఛాన్స్ ఇచ్చారు. ఈస్ట్ సీటు విషయంలో గద్దె రామ్మోహన్ సిట్టింగ్ ఎమ్మెల్యే ఉన్నారు కాబట్టి విజయవాడలో స్పేస్ లేదు కాబట్టి ఆయన అక్కడికి ఆహ్వానిస్తున్నటువంటి పరిస్థితి. సో అది జరిగితే జనసేనగా ఆ నియోజకవర్గంలో ఒక బలం పెరిగేటువంటి అవకాశం, బహుశా అందుకే పెండింగ్లో ఉంచి ఉండొచ్చు. ఇక పాలకొండకు సంబంధించి అది రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీ, దాని మీద కూడా రెండు మూడు ఆప్షన్స్ ఉన్నాయి, దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. ఇక విశాఖపట్నం సౌత్ విషయంలో ఎందుకు ఆగారు అనేది ఒకసారి ఆలోచించాలి. విశాఖపట్నం భీమిలి సీట్ అడుగుతున్నారు అనేటువంటి చర్చ నడుస్తుంది, కానీ భీమిలి కంటే సౌత్ విషయంలోనే కొంత ముగింపు ఇచ్చారు. అంటే ఆల్రెడీ టీడీపీ నుంచి కూడా క్లియరెన్స్ ఇచ్చారు కాబట్టి సౌత్కి అనౌన్స్ చేస్తారనుకున్నారు క్యాండిడేట్ విషయంలో. మరి ఏమన్నా వేరే చర్చలు నడుస్తున్నాయా, ఆప్షన్స్ ఏమైనా చూస్తున్నారా అనేది కూడా మనం చూడాలి. ఈ కేవలం ఈ రీజన్స్తోనే పెండింగ్లో ఉన్నాయి. అలానే మిగతా సీట్ల విషయంలో బీజేపీకి ఇచ్చేటువంటి సీట్ల విషయంలో కూడా ఒక కొంచెం సందిగ్ధత ఉంది. కొన్ని ఒకటి రెండు సీట్ల విషయంలో ఇది కాకుండా ఉంటే అది, అది కాకుండా ఉంది. ఉదాహరణకి అనపర్తి సీట్ ఉంది, అనపర్తిలో సోము వీర్రాజుని అసెంబ్లీకి పంపించాలనేటువంటి ఆలోచన చేస్తున్నారు. అనపర్తి వెళ్ళడానికి సోము వీర్రాజు ఆసక్తికరంగా లేరు అనేటువంటి చర్చ ఒకటి నడుస్తుంది. సో అలాంటి బదలాయింపుల కోసం ఏమన్నా సమయం తీసుకుంటున్నారా అనేది తప్పితే మిగతా అంతా కూడా క్లియర్. రెబల్స్ విషయంలో కూడా ఒక యాక్షన్ ప్లాన్తో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. సో ఈ రెండు మూడు రోజుల్లో ఈ అంశాలన్నింటిలో కూడా సర్దుబాటు చేస్తారు. ఇరవై ఏడో తేదీ క్యాంపెయిన్కి సంబంధించి ఒక స్పష్టమైన ప్రణాళికను అనౌన్స్ చేశారు కాబట్టి దాని ప్రకారం ముందుకెళ్ళేటువంటి అవకాశాలు స్పష్టంగా కనిపిస్తుంది.
ఫైనల్గా ఒకటి, ఇప్పుడు కనుక ఈ బుజ్జగింపుల పర్వంలో ఎవరైనా తగ్గకపోతే Janasena నుంచి అభ్యర్థులు వాళ్ళు రెబల్గా పోటీ చేస్తే అది ఎంతవరకు నష్టం చేకూర్చే అవకాశం ఉంది?
అంటే Pawan Kalyan మొదటి రోజు నుంచి ఒకటే మాట చెప్తున్నారు, సమిష్టిగా మనం గెలుద్దాం, వంద వంద సీట్లు పోటీ చేసి మనం ఓడిపోయే కంటే కూడా మూడు సీట్లు తీసుకున్నా కానీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూపించాలనేటువంటి మాట చెప్పారు. ఆ క్రమంలోనే ముప్పై సీట్లు లెక్క అనుకున్నది సర్దుబాటులో భాగంగా కొన్ని కొన్ని అంశాలు దృష్టిలో పెట్టుకుని కొంత అడ్జస్ట్ కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. అలానే ఎన్డీఏ కూటమి మరి జాతీయ స్థాయిలో అన్ని అంత బలమైనటువంటి బీజేపీ కూడా ఇక్కడ ఆరు ఎంపీ సీట్లకి పది అసెంబ్లీ సీట్లకి పరిమితమైందంటే గ్రౌండ్ రియాలిటీని బట్టి, తెలుగుదేశానికి ఉన్నటువంటి బలాన్ని బట్టి, అలాగే నియోజకవర్గాల వారీగా గతంలో జరిగినటువంటి పరిణామాలను బట్టి, నాయకుల బలాన్ని బట్టి కూడా ఒక అంచనాతో ఒక నిర్ణయానికి వచ్చారు. సో దాన్ని ఒక కన్క్లూజన్గా తీసుకొచ్చేసారు కాబట్టి ఆల్రెడీ పదే పదే ఆయన చెప్తున్నారు, మీరు సమిష్టిగా ఉండండి, నన్ను నమ్మండి, మీకు మిగతా పదవుల్లో కూడా అవకాశం. మన నాగబాబు గారు ఒక లెటర్ రాశారు, చాలా క్లియర్గా చెప్పారు, పార్టీకి అండగా నిలవండి, గెలిపించండి, గెలిపించిన తర్వాత మన ప్రభుత్వం ఏర్పడుతుంది, మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మీ అందరికీ న్యాయం చేసే ప్రయత్నం.
అనేక పదవులు కూడా వస్తాయి. అవును.
నామినేటెడ్ పోస్టులు ఉంటాయి, ఖచ్చితంగా మూడు పార్టీలకు సంబంధించిన ప్రాధాన్యాలు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. తర్వాత ఎమ్మెల్సీలో అవకాశాలు దక్కేటువంటి ఛాన్సెస్ ఉంటాయి, రాజ్యసభ సీట్లు వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి.
అవును.
సో ఇవన్నీ కూడా ఉంటాయి. కానీ ముందు ప్రభుత్వం మారాలి అనేది Pawan Kalyan పెట్టుకున్న ఏకైక సంకల్పం మొదటి రోజు నుంచి అదే. సో దానికి సహకరించిన వాళ్ళకి ఖచ్చితంగా కృతజ్ఞత ఉంటుంది. సహకరించం మేము తిరుగుబాటు చేస్తాం అనుకునే వాళ్ళకి అంత బలమైన నాయకులు అయితే మరి నిజంగా గెలిచే అవకాశాలు ఉంటే అప్పుడు తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయో మనం చూడాలి. కానీ ఇప్పుడు తిరుగుబాటుగా చెప్తున్నటువంటి నాయకులు ఎవరు గెలిచేటువంటి ఈక్వేషన్స్ కనిపించ కనిపించే అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి. గిద్దలూరు పరిస్థితి కానీ, విజయవాడ వెస్ట్ పరిస్థితి కానీ, ఎందుకంటే విజయవాడ వెస్ట్లో ఒంటరిగా బీజేపీ ఒంటరిగా janasena పోటీ చేస్తే దాని బలం ఏంటనేది లాస్ట్ ఎలక్షన్స్లో మనం చూసేసాం. ఇప్పుడు ఒక కూటమిగా మారిన నేపథ్యంలో ఆయన రెబల్గా బరిలో దిగితే ఆయన ఇండివిజువల్గా ఆయన వెనకాల ఒక ఐదు వేలు పదివేల ఓట్లు వెళ్ళి అనుకో, అది కూటమి ఓటమికి బాటలు వేసే అవకాశం ఉంటుంది. సో దానివల్ల నష్టమే కానీ లాభం ఉండే అవకాశం లేదు. కాబట్టి అటువంటి తిరుగుబాటు దాకా వెళతారని నేను అనుకోను. Pawan Kalyan నమ్ముకొని ఉన్నాననేటువంటి మాట పదే పదే చెప్తున్నారు కాబట్టి ఈ అవకాశం రాకపోతే మరొక చోట అవకాశం కల్పిస్తారనేటువంటి భరోసా అయితే ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి.
Right sir, thank you. So మొత్తానికి జనసేనలో అభ్యర్థుల ప్రకటన తర్వాత కొంత అసంతృప్తి వ్యక్తమవుతున్నట్టు కనపడుతుంది. అది రాను రాను కొద్ది రోజుల్లోనే సద్దుమణుగుతుందా లేకుంటే అది ఇంకా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు దారితీస్తుందో చూడాలి.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.